పెద్దాయన నమస్తే, మీ పేరు?
నంద వెంకటేశ్వరరావు, రత్నాల చెరువు, మంగళగిరి నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మరి ఇళ్ళ పట్టా అందుకున్నారా?
అందుకున్నాం.
ఏంటి మరి ఏం చెప్తారు లోకేష్ గారి గురించి?
ఏం చెబుతారు, మామూలుగా అన్న మాట ప్రకారం పట్టా ఇచ్చాడు. మాట మీద నిలబడి అందరికీ మంచి పట్టాలు ఇస్తున్నాడు అంతే. అది
ఊహించారా మీరు అసలు ఇంత త్వరగా మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తారని?
ఎన్ని ఎంత నలభై ఏళ్ళ నుంచి మేము ఉంటున్నాం సగం. అక్కడ ఎవరు ఇచ్చిన వాళ్ళు చెప్పిన మాటలే కానీ చేసిన మనిషి మా మా మనోడు లోకేష్ బాబు. అది
అంటే గతంలో కూడా చాలామంది మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తానని చెప్పిన నాయకులు ఎంతోమంది ఉన్నారు.
ఎంతోమంది ఎంతోమంది ఎవరు
మరి nara lokesh గారి మాటలు కూడా అలాగే ఉన్నాయి అప్పుడు గతంలోని?
ఆయనకు మేము నమ్మాము, నమ్మినట్టు చేసాము, నమ్మినట్టు ఆయన మాకు ఇచ్చాడు అంతే మనం చెప్పాల్సింది.
ఆయన కావాలని మేము కోరుకున్నామయ్యా, కోరుకున్నాము, చేశాడు నాకల్ nara lokesh బాబు.
అవునమ్మా.
అయితే ఒకటి, మేము ఎన్నో బురదల్లోనూ వానల్లోనూ పాముల్లోనూ నివసించాము. దాంట్లో అడిగాము, అయ్యా మేము ఇట్ట బతుకుతున్నాము, నువ్వు చెయ్యాలయ్యా అని అడిగాము.
అవును.
ఆయన చేశాడు. ఆయనకి ఎంతో ధన్యవాదాలు అయ్యా, మాకెంతో సంతోషంగా ఉందయ్యా.
ఊహించారమ్మా అసలు nara lokesh గారు వస్తే ఖచ్చితంగా పట్టాలు
అసలు పత్తళ్ళు ఏమండి మొదలెట్టారు, ఆ ఇచ్చాడులే, అయ్యిందిలే, వచ్చిందిలే, చూద్దాంలే అని అన్నారు.
అవును.
చేస్తాడని నేను ఘంటాబద్ధంగా చెప్పా, చేశాడు.
అవును.
అది
అంటే దాదాపు తొంభై రెండు వేల పైచిలుకు మెజారిటీతో లోకేష్ గారిని ఇక్కడ గెలిపించారు. మీరేదైతే నమ్మకంతో ఆయన గెలిపించారో ఆ నమ్మకంగా ఈయన పరిపాలన చేస్తున్నాడా ఈరోజు లోకేష్ గారు?
చేస్తున్నాడు. మేం కావాలని గెలిపించుకున్నాం. మేము గెలిపించుకున్నందుకు ఆయన చేస్తానన్న పని ఆయన చేసి చూపించాడు. అంతకన్నా కావాల్సిందేం కావాలి?
దాదాపు ఇళ్ల పట్టాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉండుంటారమ్మా మీ రత్నాల చెరువు ప్రాంతంలో?
ఎంతకాలం నుంచో ఎన్నో బాధలు పడ్డాం. కరెంటు లేక, మరి నీళ్లు లేక, నీళ్ళ సౌకర్యం లేక, మరి పాముల్లోనూ పుట్టల్లోనూ అట్ట బతికాం స్వామి.
అవును.
అయితే లోకేష్ బాబు పట్టాలు ఇప్పిస్తానన్నాడు, ఇచ్చాడు. ఆయన చేస్తానన్నది పద్ధతి చేస్తాడు, అది నమ్మకం, మా నమ్మకం.
ఆ నమ్మకం ఉందమ్మా మీకు?
మేము గెలిపించుకున్నాం కావాలని, అది మా నమ్మకం.
అంటే ఆయన కూడా మంగళగిరి ప్రజలకి ఒక విన్నపం చేశారు ఇక్కడే స్టేజ్ మీద నుంచి, బాధ్యతగా ఉండండి, చెత్తా చెదారాలు రోడ్ల మీద వెయ్యొద్దు, ఆదర్శప్రాయమైన నియోజకవర్గంగా మంగళగిరి నేను తీర్చిదిద్దుతానని చెప్పేసి మాట్లాడారు. ఆ విధంగా మీరు అడుగులు వేస్తారా, ముందుకెళ్తారా?
అవి వేస్తాం. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా మేము చూసే తప్పకుండా పాటిస్తాం.
మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారా ఆయన్ని?
మళ్ళీ మళ్ళీ పదిహేను సంవత్సరాలు ఈయనే పరిపాలన.
ఉంటారు ఖచ్చితంగా. రైట్ అమ్మ,
గ్యారంటీగా చెబుతున్నా నేను.
రైట్,
మాది గండసాల చెరు, గండసాల మాది కృష్ణా జిల్లా.
ఓకే
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము నివాసం. మేము ఆనాడు తెలుగుదేశమే, ఈనాడు తెలుగుదేశమే. కావాలని గెలిపించుకున్నాం.
రైట్ అమ్మ,
నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం, అట్టాగే ఈయన కూడా గెలిపించుకున్నాం.
బాగా చేస్తున్నాడు అయితే పరిపాలన.
ఆయనకి తిరుగులేదు, ఇక పదిహేను సంవత్సరాలు తిరగలేదు.
ఓకే, నమస్తే, మీ పేరు?
నా పేరు మస్తానమ్మ, మా ఊరు నీరుకొండ. మరి మేము రజకులమే. నాకు పిల్లలు లేరు, భర్త లేడు, పెన్షన్ రావట్లేదు. నా వయసు డెబ్బై ఆరు, అరవై ఆరు అరవై ఆరు వయసు. నాకు పెన్షన్ రావట్లా.
మరి ఇప్పుడు ఇళ్ళ పట్టా తీసుకున్నారు లోకేష్ గారి దగ్గర నుంచి, ఏమనిపి ఎలా అనిపించింది మీకు?
ఇళ్ళ పట్ట తీసుకున్నా. లోకే సంతోషంగా ఉంది. లోకేష్ గారు గెలవాలి, లోకేష్ గారే రావాలి. అదమ్మ సంతోషం, తృప్తి. పట్టాలు ఇచ్చాడు, సంతోషంగా ఉంది. పెన్షన్ కూడా వస్తే ఆ పెన్షన్ పెట్టుకొని బతుకు బతుకుతాం. అది
ఏం చెప్తున్నారు మరి అధికారులు పెన్షన్ గురించి అడిగినప్పుడు?
ఆరు నెలలు ఇచ్చారయ్యా ఒంటరి పెన్షను. మరి తర్వాత తీసేశారు, ఏందో నాకు తెలియదు. ఇచ్చేమో చేసింది కిటుకు ఒక ఆమె పోయింది. నాకు ఎట్టాను పెన్షన్ వచ్చే మార్గం లోకేష్ గారు చూడాలి. ఇంకా చాలు.
ఇప్పుడు ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అక్కడ జీవిస్తున్నారు అసలు?
నేను పుట్టింది ఆడ, పెరిగింది ఆడ.
మరి అప్పటి నుంచి ఏ నాయకుడు కూడా మీకు ఇళ్ళ పట్టా ఇవ్వాలి, శాశ్వత హక్కు కల్పించాలనుకోలేదు ఎవరైనా?
ఏమి ఎవరు వచ్చినా ఇయ్యలేదు.
మా నమస్తే, మీ పేరు?
శ్రీలక్ష్మి,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నీరుకొండ.
పట్టా అందిందా మీకు? ఏంటి అసలు లోకేష్ గారి చేతుల మీద తీసుకోవడం ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ప్రాంతంలో ఉంటున్నారు?
ఇరవై సంవత్సరాల నుంచి
ఇరవై సంవత్సరాలు. గెలిచిన పది నెలల్లోనే పట్టా అందించడం
ఇచ్చాడు, మంచిగా ఇచ్చాడు, బాగా చేస్తున్నాడు.
బాగా చేస్తున్నారంటారు పాలన ఆయన? నమస్తే, మీ పేరు?
సాంబశివరావు, నీరుకొండ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నీరుకొండ నుంచి. ఇళ్ళ పట్టా తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఏంటి ఎలా అనిపించింది? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ప్రాంతంలో ఉంటున్నారు అసలు?
యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
యాభై సంవత్సరాల నుంచి. మరి అప్పటి నుంచి మీకు ఇప్పటివరకు ఏ నాయకుడు ఏమి ఇవ్వలేదా?
ఏ నాయకుడు ఇయ్యలేదు, ఇయ్యలేదు. ఈ రోజు వచ్చాడు లోకేష్ గారు, ఇచ్చారు బాగానే. మాకు సొంత ఇల్లు లేదనుకున్నాం, సొంత పట్టా కూడా వచ్చేసింది.
ఎలా అనిపించింది? సొంత ఇంటి కల నెరవేరిందంటారా ఈరోజు?
నిలవింది నిలవింది.
అంటే ఇక్కడ మరి లోకేష్ గారి మాటలు మీరు వినే ఉంటారు, ఆదర్శప్రాయమైన నియోజకవర్గం లాగా నేను మంగళగిరిని తీర్చిదిద్దుతానని చెప్పేసి మాట్లాడారు. నిజంగా అది చేయగలరంటారు ఆయన?
చేయగలుగుతాడు, చేయగలుగుతాడు.
ఆ నమ్మకం కలిగిందా మీకు? ఎలా ఉంది పది నెలల నుంచి అసలు పరిపాలన పరంగా?
పర్వాలేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగా చేస్తున్నారు. Right, thank you.